Vijay Deverakonda, Bhagyashree Borse జంటగా నటించిన చిత్రం కింగ్డమ్ జూలై 31వ తేదీన పాన్ ఇండియా మూవీగా వరల్డ్ వైడ్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ మూవీ వివరాలు ఒకసారి చూసుకున్నట్టయితే నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్తో పాటు ప్రమోషన్ల ఖర్చులు అన్నీ కలుపుకొని ఈ చిత్రానికి 130 కోట్ల రూపాయల బడ్జెట్ అయినట్టు నిర్మాత అధికారికంగా ప్రకటించారు. ప్రపంచవ్యాప్తంగా 54.5 కోట్ల రూపాయల థియేట్రికల్ బిజినెస్ జరుపుకున్న ఈ చిత్రం బ్రేక్ ఈవెన్ కావాలి అంటే 56 కోట్ల రూపాయల షేర్ను, 112 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను రాబట్టాలి. తొలి రోజు వరల్డ్ వైడ్గా 35 కోట్లను రాబట్టిన ఈ చిత్రం 6 రోజులకు గాను ఇండియాలో 44.40 కోట్ల రూపాయలను రాబట్టిందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఏడవ రోజు కలెక్షన్ ఒకసారి చూసుకున్నట్టయితే కేవలం 40 లక్షల రూపాయల ఇండియా నెట్ను, అలాగే వరల్డ్ వైడ్గా కోటి రూపాయలను వసూలు చేస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. 112 కోట్ల రూపాయల గ్రాస్ బ్రేక్ ఈవెన్ టార్గెట్తో ప్రేక్షకుల ముందుకొచ్చిన ఈ చిత్రం ఇప్పటి వరకు ట్రేడ్ వర్గాల లెక్కల్లో కేవలం 72 కోట్ల రూపాయల గ్రాస్ను మాత్రమే వసూలు చేసింది. ఈ మూవీ క్లీన్ హిట్గా నిలవాలి అంటే ఇంకా 30 కోట్ల రూపాయల గ్రాస్ను వసూలు చేయాలి. మొదటి వారంలో మంచి వసూళ్లనే రాబట్టిన రెండో వారంలో సాధించే కలెక్షన్లపైనే మూవీ ఆధారపడి ఉంటుంది. మరి చూద్దాం బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ ఎలాంటి కలెక్షన్లను రాబడుతుందో.